Telangana C M Revanth రెడ్డిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎందుకు కలిశారు? హస్తం పార్టీ నేతలు చెబుతున్నట్లు ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కండువా మార్చేస్తారా? కాంగ్రెస్లో వలసల ఖాయమా? రేవంత్ రెడ్డితో ఎమ్మెల్యేల భేటీ దేనికి సంకేతం? తెలంగాణ రాజకీయాలు మరొకసారి హీటెక్కాయి. ఉన్నట్టుండి నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం సంచలనం సృష్టిస్తోంది. Narsapur M L A Sunitha Laxma Reddy, Dubbaka M L A Kotha Prabhakar Reddy, Patancheru M L A Gudem Mahipal Reddy, Zaheerabad M L A Manik రావులు రేవంత్ రెడ్డితో మంగళవారం సమావేశమయ్యారు.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
వీరంతా సీఎంతో కాసేపు చర్చలు జరిపారు. నియోజకవర్గ సమస్యలు, ప్రోటోకాల్ వంటి అంశాలపై మాట్లాడడానికే సీఎంను కలిసినట్లు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెబుతున్నారు. అయితే రేవంత్ రెడ్డిని కలిసిన వారంతా పార్టీ మారే ఆలోచన చేస్తున్నారా అనే చర్చ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో మొదలైంది. అసెంబ్లీ ఎన్నికలో జరిగిన పొరపాటును సర్దిద్దుకొని లోక్సభ ఎన్నికలో సత్తా చాటాలని భావిస్తున్న బీఆర్ఎస్ అధిష్టానం లోక్సభ నియోజకవర్గాల వారీగా నేతలతో సమీక్షలు నిర్వహిస్తుంది. ఈ తరుణంలో నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవ్వడం ఆసక్తిగా మారింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇటీవల బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలతో విరుచుకుపడుతున్నారు. దావోస్ పర్యటనలో బీఆర్ఎస్ ను వంద మీటర్ల లోతులో పాతి పెడతామని రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మరోవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమకు ముప్పై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని పదే పదే చెప్తున్నాడు. రెండు రోజుల కింద కూడా ఇదే మాట చెప్పారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం గత సర్కార్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులపై విచారణ జరుపుతుంది. అక్రమాలు తేలితే బీఆర్ఎస్ బడా నేతలు జైలుకే అంటూ మంత్రులు, కాంగ్రెస్ నేతలు స్పష్టం చేస్తున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏకంగా సీఎంను కలవడం ఉత్కంఠ రేపుతుంది. సీఎంను కలిసిన వారిలో ఒకరైన సునీత లక్ష్మారెడ్డి గతంలో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లో చేరారు. కొత్త ప్రభాకర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, మాణిక్రావులు మాత్రం బీఆర్ఎస్ లోనే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అరవై నాలుగు సీట్లు గెలిచింది. అంటే సాధారణ మెజారిటీకి నాలుగు సీట్లు ఎక్కువ. దీంతో విపక్షాలు త్వరలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతుందని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ లోకి వలసలను ఆహ్వానించాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. లోక్సభ ఎన్నికలకు ముందే ఇతర పార్టీలు ఎమ్మెల్యేలను ఆహ్వానించాలని కాంగ్రెస్ చూస్తున్నట్లు తెలుస్తుంది. ఇదే జరిగితే కారు దిగి హస్తం గూటికి పోయే నేతలెవరో చూడాలి మరి.